మూడు లక్షల ఇల్లు పూర్తి చేశాం ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా హౌస్ ఫర్ హౌస్ ఫర్ ఆల్ అనే కార్యక్రమంతో ముందుకెళ్తున్నామని చెప్పేసి నేను మనవి చేస్తాను ఈ లక్షల ఇప్పటికే పదిహేడు నెలల కాలంలోనే పూర్తి చేశాం మరో ఐదు లక్షల ఇల్లు మరో ఐదు లక్షల ఇల్లు కల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను ఇంకా మిగిలినంటే పాత వన్ ఓ సంబంధించి ఇల్లు మూడు లక్షలు పూర్తి చేశాం ఐదు లక్షలు ఉగాదికి ఇంకొక ఎనభై ఏడు వేలు జూన్ కల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు అంతేకాకుండా నాట్ స్టార్టెడ్ ఇల్లు మూడు లక్షల మూడు వేలు ఉన్నాయి మూడు లక్షల మూడు వేలు వీటిని క్యాన్సల్ అందుకే ఈ స్కీము వాస్తవానికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి క్యాన్సల్ మన పూర్తయిపోతుంది కానీ అన్ని రాష్ట్రాలు కూడా రిక్వెస్ట్ చేయడం మూలంగా కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఒక సంవత్సరం పొడిగిస్తుందని అని చెప్పేసి మాకు సమాచారం ఉంది కాబట్టి ఆ మూడు లక్షల ఇల్లు కూడా ముందుకు వస్తే ఆ ఇల్లు కూడా పూర్తి చేసిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను